ఆడబిడ్డ అంటే ప్రతి ఇప్పుడు మీకు కంపల్సరీ 1500 వస్తుందమ్మా. మీకు 1500, మీకు 1500, మీకు 1500 వస్తుంది.
18 के ऊपर से 50 को 9 टका। 18 पार है तो क्या तुम्हें वहाँ से देखो, 19 50 को 9 टका, हर महीना 1500। और तुम्हें घर में एक जने रहो, दो जने रहो, सास को भी आती, बेटी रहे तो बेटी को भी आती, बहू रहे तो बहू को भी आती।
ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది.
ఎంత బాగా చెప్తున్నారంట నిలబడి, అమ్మా మీ ఇంట్లో నలుగురు చదివిన అనుకో 60,000 వచ్చాయి మీకు, అంటే ఇచ్చేసినప్పుడే. ముగ్గురు అనుకో 45,000 అమ్మా మీకు, ఇద్దరు అనుకో 30,000. ఇవి ఇచ్చేవే పోయేవే? ఒకరికి ఇచ్చేకే ఎక్కువ తక్కువ ఉండే పరిస్థితి ఇప్పుడు. అయినా జగన్మోహన్ రెడ్డి కాబట్టి నిలబడి ఏదో రకంగా ఏదైనా కానీ ప్రజలకు అందించాలనే ప్రయత్నంలోనే ఉంటాడు ఎమ్మెల్యే. ఎవరు కానీ ఈ రోజు చాలు అనుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యే. ఎవరు అనుకునేవాళ్ళు అనుకుంటారు, చాలే అనుకునే వాళ్ళు అనుకోవచ్చు. నాలాంటి వాడు భగవంతుడు అన్ని ఇచ్చినాడు, ఏదో రకంగా ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి ఆలోచనతో మంచి మనసుతోనే వస్తాం మేమంతా కూడా. ఏది కూడా దోచుకోవాలా ఉండదు, తినాలని చెప్పేసి రాం మేము అనుకున్నాం. ఎందుకంటే మా తాత, మా నాయన వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యే, మా నాయన ఎమ్మెల్యే, మా అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, మేము ఎమ్మెల్యే ఈ రోజు ఉన్నామంటే ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ఉన్నాం మేము, లేకపోతే ఉంటామా? అంటే వీళ్ళు చేయగలుగుతారని నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు ఉన్నాం మేమంతా కూడా. ఏదన్నా మాయమాటలు చెప్పేది, నేను ఇంటి దగ్గర వస్తే ఉండేది ఉన్నట్లే చెప్తాను కానీ అబద్ధాలు చెప్పి వాళ్ళతో మాట్లాడే మాట ఉండదు. ఏదైనా ఇచ్చేది ఉంటే ఇస్తాం, లేకపోతే కాదంటాం, లేకపోతే చేస్తామని చెప్తాం, అంతేగాని ఏది కూడా మభ్య పెట్టే పరిస్థితి మాతో రాదు. అందుకే తెలుగుదేశం వాళ్ళ పార్టీ పెట్టినట్ల స్కీములు తీసుకువచ్చి స్కీములు ఇస్తామని చెప్పేసి అబద్ధం. ఎందుకంటే ఈ స్కీమ్ లేకపోతే వాళ్ళు గెలలేరని, ఈ స్కీమ్ లేకపోతే ఒక ఓటు పడతాయని ఎవరెవరు నమ్ముతారనేది వాళ్ళ భావన. అందుకే ఏదున్నా కూడా జాగ్రత్తగా ఎలక్షన్లోన రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఇక్కడ మనం గెలాలా. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎట్లా వాడిపోయినారంటే చంద్రబాబు నాయుడు బాగా ఆలోచన చేసుకోవాలి. రామారావునే వెన్నుపోటు పొడిస్తే ఇంకా మనం లెక్క కాదని పెట్టి బాగా ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలా. ఎంతమంది ఏకమైన ప్రజల ఆశీర్వాదం ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. అది బాగా నాకు తెలుసు, అది మీకు చెప్తా ఉన్నాను కూడా. మీరు ఆశీర్వాదం లేనిదే ఏ పార్టీ మనుగడ ఉండదు. ఇట్లా చంద్రబాబు నాయుడు కానీ ఇట్లా పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసినా కూడా ఏమీ కాదు. మీకు న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నెరవేర్చుకున్నా లేదా, మీ పిల్లల భవిష్యత్తు చూస్తున్నా లేదా, మీకు ఆరోగ్యపరంగా చూసుకుంటా ఉన్నా లేదా, ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి పెట్టా అని చెప్పేసి నీరు కాల్చినాడు చంద్రబాబు నాయుడు. చేసే పని నేను చేయాల, అధికారులు చేసే పని అధికారులు చేయాల, నేను చేసే పని వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేసే పని నేను చేయలేరు. అదే మేము ఇవ్వగలుగుతా ఉంటామో అనేది కూడా నేను చూపిస్తా ఉంటాను. ఎందుకంటే అవకాశం లేదు కాబట్టి, మనం డాక్టర్లు కాదు కాబట్టి, మనం చేయలేం కాబట్టి, ఆ పని చేసేవాళ్ళు మీరు ఉన్నారు కాబట్టి మీరు సహాయం అందించే వాళ్ళకి నిజంగా కుటుంబం పేద కుటుంబం ఉంటుంది కాబట్టి వాళ్ళు సాయం చేసే మనసు ఆ డాక్టర్ ఉండాలంటే, డాక్టర్ ఏమి మొదటి నుంచే వచ్చి పెద్ద కుటుంబం నుంచే వచ్చిండ్రు, వాళ్ళు పేద కుటుంబం నుంచి వచ్చింటారు. డాక్టర్గా భగవంతుని ఆశీర్వాదంతో ఆయన మేధస్సుతో అయింటాడు. దాన్ని పట్టుకొని 10 మందికి సాయం చేసి ఆ వృత్తిలో ఉంటే 10 మందికి సాయం చేస్తే దేవుడు కూడా మంచి చేస్తాడు డాక్టర్లు కూడా. ఇది గమనించుకోకుండా పోయినప్పుడు చూసినప్పుడు సర్టిఫికెట్ పర్సంటేజ్ ఇవ్వకుండా టైం 2 ఏళ్ళు 3 ఏళ్ళు పొడిగించుకొని 2 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఏం లేదో పరిస్థితి తెలియని పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే కరోనా వచ్చినప్పటి నుంచి ఆరోగ్యపరంగా ఆలోచన చేస్తే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు ఎవరికి కూడా, ఆ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా డాక్టర్లు కూడా మానవత్వంతో వాళ్ళకి ఇవ్వగలిగే పరిస్థితి ఉండాలని చెప్పేసి మీడియా ద్వారా గట్టిగా వాళ్ళు చెప్తా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ఏదైనా ఉన్నా మహిళలకు కానీ విద్యార్థులకు కానీ అందరు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి న్యాయం జరుగుతుందేమో కానీ చంద్రబాబు నాయుడు ఉంటే న్యాయం అనేది రాదు. ఎందుకంటే గతంలో చూసినాం చంద్రబాబు నాయుడు 2014లో రైతు రుణమాఫీ చేస్తానే, తర్వాత మహిళల పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తానే 600 హామీలు ఇచ్చా, వెబ్సైట్లో పెట్టా, వెబ్సైట్లో ఆయన 600 హామీలు తీసేసే ఇప్పుడు ఎలా కనపడదు. అది ఏదో పేపర్లో అప్పుడు ఎప్పుడో దాబెట్టుకుని ఉంటే దొరుకుతాయి కానీ 600 హామీలు ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తి, దోచుకున్నటువంటి వ్యక్తి. అంటే దాదాపుగా ఎన్ని కోట్లు తిన్నాడో మనకు తెలియదు. ఎందుకంటే మన బయటపడింది కాబట్టి, జైల్లోకి పోయినాడు కాబట్టి ప్రతి వారికి తెలిసింది. కానీ లేకపోతే ఊరికే కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి, కక్ష సాధింపు చేసే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. న్యాయపరంగానే ఉంటాడు. ఆయన చేసే పని కాదు, జైలుకి పంపించేది ఆయన కాదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి తప్పుందా లేదని తర్వాతే జైల్లోకి వేస్తారు. ఆ విధంగా చేశారే కానీ చంద్రబాబు నాయుడిని లోపల అనవసరంగా వేసిండే పరిస్థితి ఏం లేదు. అంటే 72 ఏళ్ళు ఉన్నాయి, 72 ఏళ్ళు ఉన్నాయి అంటే ఇప్పుడు ఎవరైనా దొంగతనం చేసినా మర్డర్ చేసినా 72 ఏళ్ళు లోపల కూడా అంటే ఆయన ఎట్లా 72 ఏళ్ళు ఉన్నాయని ఏమన్నా గుర్తుపెడతారు వాళ్ళని? దొంగతనం చేసినా ఇంకోటి చేసినా ఏ వయసుకు సంబంధం లేదు. న్యాయపరంగా ఆలోచిస్తే ఈయనేమి ఇన్ని కోట్లు దోచుకొని రాష్ట్రాన్ని దోచుకొని ఒక పేదల పరంగా ఏది ఇవ్వకపోయినా అన్ని డబ్బులు అప్పు చేసి పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టినాడు చంద్రబాబు నాయుడు. గమనించుకోవాలా. ఏదో వస్తారు మళ్ళీ 6 స్కీములు పెట్టినాడు అప్పుడు, మళ్ళా గ్యారంటీ స్కీములు అంటే మళ్ళీ తీసేసే పరిస్థితి కూడా గ్యారంటీ అంట. 3 సిలిండర్లు ఫ్రీ, ఇంట్లో 10 మంది చదవని 10 మందికి ఫ్రీ, ఇంట్లో 18 ఏళ్ళు నుండి ఫ్రీ 1500.
తర్వాత నిరుద్యోగ భృతి 3000 రూపాయలు, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి. ఇది సాధ్యమైతా లేదా ఆలోచన చేసుకోండి, నేను చెప్పను. ఇది సాధ్యమైతాదా కాదా, ఇస్తాడా లేదా అనేది. అధికారం రావాలా, ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడుకి అధికారంలో కూర్చోవాలా. పవన్ కళ్యాణ్ జతేసిపోయినాడు, పవన్ కళ్యాణ్ జత అయిపోయి ఇద్దరు కలిసి ఈయన ఓడియాల జగన్మోహన్ రెడ్డి. ఎందుకే ప్రజలకంతా న్యాయం చేస్తాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఉంటుంది వాళ్ళకి. వీళ్ళు అన్యాయం చేసి రాష్ట్రాన్ని మళ్ళా దోగతి పాలు చేసేదానికి ఈరోజు మళ్ళా అధికారంలోకి రావాలని చెప్పేసి ఒక పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్క కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అందరూ కలిసి దించాలనే ప్రయత్నం చేస్తారు. ఆ చంద్రబాబు నాయుడు చూసి ఓట్లు వేస్తారా? న్యాయపరంగా ఎవరైతే ఈరోజు న్యాయం చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే ప్రజల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే రైతుల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే ముసలోళ్ళ గురించి మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తాడో మీరు ఆలోచన చేసుకోవాలా. అంటే ఇవన్నీ ఇచ్చే వాళ్ళందరూ పోయి బస్సు ఎక్కాల దిగాల, ఇంకే పనే ఉంటుంది వాళ్ళకి. ఉచితం కదా, ఆదరికి రావాలా ఆదరికి. ఇవన్నీ ఉచితాలు ఇచ్చి నెత్తి మీద బరువు మీకే, ఇది గ్యారంటీ పెట్టుకోండి. ఈరోజు చెప్తాను. మళ్ళీ ఏదో రకంగా మీ నెత్తి మీద అంటే 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళలోపు 18 ఏళ్ళు ఇస్తే పర్వాలే, 18 ఏళ్ళకి ఇస్తే 18 ఏళ్ళ ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఎంతమంది కావాలా, ఎంత డబ్బులు కావాలా? సిలిండర్లు ఫ్రీ, 3 ఎన్ని కోట్లు కావాలా? అంటే తర్వాత అమ్మఒడి ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనం చూసి మీడియాలో చూసి ఏమ్మా ఎంత బాగా చెప్తున్నారంటారు నిలబడి, అమ్మా మీ ఇంట్లో నలుగురు చదివిన అనుకో 60,000 వచ్చాయి మీకు, అంటే ఇచ్చేసినప్పుడే. ముగ్గురు అనుకో 45,000 అమ్మా మీకు, ఇద్దరు అనుకో 30,000. ఇవి ఇచ్చేవే పోయేవే? ముగ్గురికి ఇచ్చేకే ఎక్కువ తక్కువ ఉండే పరిస్థితి ఇప్పుడు. అయినా జగన్మోహన్ రెడ్డి కాబట్టి నిలబడి ఏదో రకంగా ఆయన ఇవ్వగలుగుతా ఉన్నాడు. అది ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మళ్ళీ సరిగా క్లారిటీ లేదు. ప్రైవేట్ స్కూల్లో చదివితే ఇస్తాడా, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఇస్తాడా అనే క్లారిటీ తెలుగుదేశం వాళ్ళకి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు ఇస్తున్నాడు ఇప్పుడు. అది ఆలోచన చేసుకోవాలి. ప్రతి వారు ఆలోచించుకొని పనిచేసి, ఎందుకంటే ఇంకా మిమ్మల్ని అంతా కూడా ప్రజలంతా కూడా అమాయకులు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంతా కూడా. ఏ విధంగా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఏదున్నా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా మీకు అందించినా అంటే అది గుర్తుపెట్టుకోండి చాలు. 5 లక్షల రూపాయలు ఉండేది ఒక్క వ్యక్తికి 25 లక్షల రూపాయలు ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినారంటే అది ప్రజలకు కావాల్సి ఉండేది ఆరోగ్యం. అవన్నీ కూడా సచివాలయాల్లో ఉంటాయి. మీరు ముందే ఎప్పుడైనా కానీ అంటే రోగం చదువుకున్నాడు ఉంటారు, అక్కడ మాకు చెక్ చేసి అది మా బోర్డు వేసింటారు, దాన్ని పోయి తీసుకొని మీరు మీతో పెట్టుకోండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ మీ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు పలానా హాస్పిటల్ పోవాలా అని చెప్పేసి ఆరోగ్య మిత్రాన్ని పెట్టింటారు హాస్పిటల్లో. ఆ హాస్పిటల్లో పోయి మాకు ఇది ఉంది, మాకు చేయాలా, లేకపోతే ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. మైక్ పెట్టు.
వాళ్ళు మాత్రమే వస్తారు, వాళ్ళు తీసుకుంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకొక ఊరు వాళ్ళు. దయచేసి అందరూ ఇక్కడ గుంపుగా రావద్దు సార్. ప్రతి ఒక్కరికి ఇలా వెంచి ఇస్తానమ్మా, మీరు చూసుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
చేతిలో పట్టుకోండి సార్ కొద్దిగా. సార్, చేతిలో పట్టుకోండి సార్.
ఖుషీనా? ఖుషీనా?
సార్, చేతిలో పట్టుకోండి, చేతిలో పట్టుకోండి అండి.
ఈ ఇంటికి ఇప్పుడు 6,000, నెలకి 6,000 వీళ్ళకి, వాళ్ళ అత్తకి వీళ్ళకి జీతం వచ్చినట్లు వస్తుంది. పట్టు.
సార్, ఇదైపోతుంది చెప్తాను. ఓకే.
పట్టుకో దానమ్మ.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి. మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.